హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వచ్చి మనం class 6 rose flower brooche work చూద్దాము. అలాగే దీనికి కావాల్సిన మెటీరియల్స్ వచ్చి ఒక రోజ్ ఫ్లవరు, అలాగే 3 లీఫ్ షేప్ పెటల్స్, అలాగే 2 లాంగ్ 2 బీడ్స్, అలాగే 2 క్రిస్టల్ బీడ్స్. ఇవి వచ్చి ఫ్లవర్ సీక్వెన్స్ స్మాల్ సైజ్వి, అలాగే ఒక 9 వచ్చి ప్యారల్ బీడ్స్, అలాగే ఫ్లవర్ సీక్వెన్స్ కానీ స్మాల్ సైజ్వి 9 ఎత్తుకోవాలి. దీనికి వచ్చి 4 సైడ్స్ హోల్ ఉంటుంది. ఆ హోళ్ళల్లో నుంచి మనము స్టిచ్ చేసేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉండాలంటే గ్లూ అప్లై చేసుకొని B7000 glue వస్తుంది కదా, ఆ గ్లూ అప్లై చేసుకొని కానీ మనము దాని తర్వాత స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, గట్టిగా ఉంటుంది ఊడకుండా. 4 హోల్స్లలో నుంచి స్టిచ్ చేసేసుకున్న తర్వాత లీఫ్ షేప్ తీసుకోవాలి. సేమ్ అది కానీ కొంచెం ఆ ఫ్లవర్ కిందకి పోయే మరి దానికి అంటుకొని ఉండే మారి వేసుకోవాలి. కొంచెం దూరంగా పెట్టుకోండి, ఎందుకంటే గ్యాప్ వచ్చేస్తున్నట్టు ఉంటుంది, ఇది తనిగా తనిగా తెలుస్తుంది. కాబట్టి మనం దానికి కొంచెం దగ్గరికి పెట్టినట్టు పెట్టుకొని వేసేసుకున్నాం అనుకోండి, దాంట్లో కలిసిపోయినట్టు ఉంటుంది, విడిగా మనకు తెలియదు. అలాగే ఇంకొక పెటల్ కానీ సేమ్ ప్రాసెస్లోనే స్టిచ్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నేను రిప్లై చేస్తాను. ఇప్పుడు వచ్చి 2 బీడ్స్ని నేను 2 టైప్స్గా స్టిచ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. వీడియో ఫుల్గా స్కిప్ చేయొద్దండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, నేను వచ్చి లాంగ్ 2 బీడ్స్ అలాగే క్రిస్టల్ బీడ్ రెండు ఒకేసారి వేసేసుకొని థ్రెడ్ కింద దించేసుకున్నాను. తర్వాత లాంగ్ 2 బీడ్కి క్రిస్టల్ బీడ్కి మధ్యలో ఒక నాట్ వేసేసుకున్నాను. నాట్ అంటే ఏం లేదు, నీడిల్ గుచ్చి కింద తీసేసుకోవడమే థ్రెడ్. ఇంకో వచ్చి దీని వచ్చి ఓన్లీ లాంగ్ 2 బీడ్స్ వేసేసుకొని థ్రెడ్ కింద దించేసుకున్నాను. మళ్ళీ తర్వాత క్రిస్టల్ బీడ్ వేసేసుకున్నాను. మీకు ఏది ఈజీ అనిపిస్తే అలా వేసుకోండి. నేను వచ్చి 2 టైప్స్గా చూపించాను మీకు. ఇప్పుడు వచ్చి ఫ్లవర్ సీక్వెన్స్ స్మాల్ సైజ్ ఎత్తుకున్నాం కదా, ఫస్ట్ అది ఒకటి వేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యారల్ బీడ్ వేసుకోవాలి. తర్వాత ఆ బీడ్ పైకి తోసేసుకొని నీడిల్ కింద దించేసుకున్నాను అనుకోండి, అలా బ్లాక్ అయిపోతుంది. సేమ్ ప్రాసెస్ మిగిలినవన్నీ కానీ వేసేసుకోవాలి. నేను వచ్చి ఫస్ట్లో వచ్చి ఒక కలర్స్ వచ్చి ఎత్తుకున్నాను, కానీ నాకెందుకో ఒక్కొక్క కలర్ వద్దులే అనిపించింది, అందువల్ల 3 3 కలర్స్ ఎత్తుకున్నాను.
అంటే మీరు సేమ్ ఇలాగే వేసుకోవాలని ఏం లేదు, మీకు ఒక ఐడియా అనేది మీ చేత ఏమేమి అవైలబుల్ మెటీరియల్స్ ఉంటుందో దాన్ని బట్టి మీరు ట్రై చేయండి. అలాగే బ్లౌజ్కి, అలాగే డ్రెస్సెస్కి, మీ పిల్లల డ్రెస్సెస్కి మీరు వేసి చూడొచ్చు. నేను ముందు ముందు బ్లౌజ్లో ఎలా అప్లై చేసుకోవాలి brooche work అనేది చూపిస్తాను. ఎందుకంటే బేసిక్ రాని వాళ్ళు ఉంటారు కదా, అందువల్ల స్టార్టింగ్లో ఒక సింపుల్గా ఉండే ఫ్లవర్స్ కొన్ని చూపించేసి ఎలా చేసుకోవాలి ఏమనేసి ఒక ఐడియా వస్తుంది మీకు. తర్వాత వేస్తే కానీ స్టార్టింగే బ్లౌజ్ పైన అప్లై చేసామనుకోండి మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అందుకనేసి నేను కొన్ని వీడియోస్ ఇలా పెట్టేసి మేకింగ్ video చేస్తాను. తర్వాత బ్లౌజ్ పైన ఎలా అప్లై చేసుకోవాలి అనేసి తర్వాత చూపిస్తాను. ముందు ముందు వచ్చే వీడియోస్లో ఉంటుంది, మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. కాబట్టి మిస్ అవ్వద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ బెల్ బటన్ పెట్టుకోండి, నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. మన ఛానల్లో మనం అప్లోడ్ చేసిన వెంటనే. సేమ్ అంతే అండి, చూస్తున్నారు కదా, మీకే బాగుంటుంది. మీరు నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను, మీరు చూసి నేర్చుకోండి. మెటీరియల్ గురించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. ఓకే అండి, thank you for watching. Bye.